నమస్తే అండి. ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి అనారోగ్యం, ఇది ఎవరికి తెలిసినటువంటి విషయం కాదు. ఆయన పేరుతో ప్రకటనలు అయితే గత కొన్ని రోజులుగా వస్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాము. ఆయన అయితే మాత్రం కనిపించలేదు. తిరుపతికి సంబంధించినటువంటి అంశం, ఆ దుర్ఘటన జరగడం, అక్కడ భక్తులు కొంతమంది మరణించడం, అక్కడ క్షమాపణలు చెప్పాలని ఆయన పట్టుపెట్టడం, ఆ తర్వాత తన నియోజకవర్గం పిఠాపురానికి వెళ్ళి అక్కడ మాట్లాడడం, క్షమాపణలు చెప్పాలని అడగటం, ఆ తర్వాత రోజు ఒక ప్రెస్ నోటు రిలీజ్ చేశారు. వివాదాలు వద్దు, అందరం కలిసి పనిచేసుకుందాం అని చెప్పి ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ కూడా బయట కార్యక్రమాల్లో కనిపించలేదు. తన సినిమా హరిహర వీరమల్లు షూటింగ్లో ఉన్నారేమోనని భావించారు. మధ్య మధ్యలో ప్రెస్ నోట్లు రిలీజ్ చేయడం, మొన్న రాయలసీమకు సంబంధించినటువంటి సదస్సు నాగబాబు గారు నిర్వహించడము, అందుకే ఆయన సినిమా షూటింగ్ బిజీలో ఉన్నారేమో అనుకుంటే కాదు కాదు, ఆయన స్పాండిలైటిస్ ప్రాబ్లంతో పాటుగా నడుము నొప్పితో తీవ్ర బాధ పడుతున్నారు అన్నటువంటి విధంగా ఆ ఇబ్బంది ఉన్నటువంటి నేపథ్యంలో జ్వరం కూడా ఉన్నటువంటి పరిస్థితిలో ఆయన బయటికి రావట్లేదని తాజాగా వెల్లడైంది. అది కూడా ఎలా తెలిసిందంటే రేపు కేబినెట్ సమావేశం జరగబోతున్నటువంటి సందర్భంలో ఇప్పటిదాకా ప్రతి నెల కూడా ప్రతి క్యాబినెట్కి కూడా క్యాబినెట్ సమావేశానికి డిప్యూటీ సీఎంగా ఎప్పుడు కూడా ఆయన మిస్ కాలేదు, క్యాబినెట్కి వచ్చేవారు. అట్లాంటి సందర్భంలో అనారోగ్య కారణంగా హాజరు అవుతారా లేదా అన్నది ఇప్పుడు చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ విషయం బయటకు వచ్చినటువంటి పరిస్థితి. నమస్తే.